నమస్కారం మిత్రులు నమస్కారం మిత్రులు మనం వార్తలోకి వెళ్ళి రోజు వార్త విశ్వాలకి వెళ్ళి అయితే నిన్న భువనగిరి పార్లమెంటు సంబంధించిన అభ్యర్థి గారు కిరణ్ కుమార్ రెడ్డి గారి నామినేషన్ కోసం ముఖ్యమంత్రి గారు పెద్దలు కొమ్మరెడ్డి వెంకరెడ్డి గారు కొమ్మరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు నేతలు నిన్న భువనగిరికి రావడం జరిగింది దాని గురించి కథనం ఇప్పుడు వార్తలోకి వెళ్ళినట్టయితే మోదీకి ఓట్లు అడిగే హక్కు లేదు అని రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు రాష్ట్రం ఏర్పాటును పార్లమెంట్ లో అవమానించారు భాజపా చీరలో రాజ్యాంగ వ్యవస్థలు కవిత బెల్ కోసం భాజపాకు నాతో పాటు సీఎం పదవికి కుమార్ రెడ్డి వెంకటరెడ్డి గారు అర్హులే భువనగిరి సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫ్రెండ్స్ నిన్న భువనగిరిలో భువనగిరి పార్లమెంటు సంబంధించిన ప్రచారం ప్రచారంలో ముఖ్యమంత్రి గారు స్పందించడం జరిగింది వార్తలు కలిసి తెలంగాణ అవతరణను పార్లమెంట్ లో అవమానించిన ప్రధాని మోదీకి రాష్ట్రంలో ఓటు అడిగే హక్కు లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు రాష్ట్రం ఏర్పాటే మోదీ మాట్లాడారని దీనిపై భాజపా నాయకులు కిషన్ రెడ్డి బండి సంజయ్ అరవింద్ ఏనాడూ స్పందించలేదు లేదని విమర్శించారు రాష్ట్ర రాష్ట్రానికి యూపీఏ ప్రభుత్వం ఇచ్చిన ఐటీఐఆర్ ప్రాజెక్టు ప్రాజెక్టును కేంద్రంలో భాజపా ప్రభుత్వం రద్దు చేయడంతో పాటు కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ బయ్యారం ఉక్కు పరిశ్రమను ఇవ్వలేదని అందుకు భాజపాకు అని ముఖ్యమంత్రి గారు ప్రశ్నించారు దేశంలో మోదీ దెబ్బకు ప్రజాస్వామ్యం కుప్పకు లేదన్నారు ఎన్నికల సంఘం సిబిఐ ఈడీ రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ చేరపట్టిందని ఆరోపించారు పరిరక్షణకు కేంద్రం ఇండియా కూటమి కేంద్రంలో ఇండియా కూటమిని గెలిపించాలని ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పిలుపునిచ్చారు ఎన్ని అవాంతరాలు ఎదురైన యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహ స్వామి సాక్షిగా ఆగస్టు పదిహేను లోపు రాష్ట్రంలో రైతులందరికీ రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు త్యాగాలతో ఏర్పడిన తెలంగాణలో తన పాలనతో కేసీఆర్ విధ్వంసం విధ్వంసం సృష్టించారని రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది అదే విధంగా ఇంకో వివరాలు మమ్మల్ని ఎందుకు ఓడించాలి కాంగ్రెస్ ప్రభుత్వం కూలగొట్టాలని కూటాలు కుతంత్రాలు చేస్తున్న చేస్తున్నారు కాంగ్రెస్ ఓడించాలని కేసీఆర్ అంటున్నారు ప్రభుత్వం ఏర్పడిన నాలుగు నెలలనే గ్యారంటీలు అమలు చేస్తూ చేస్తున్నా చేస్తున్నందుకు ఊహించాలా బీసీ జనాభా ప్రకారం నిధులు నిధులు ఇవ్వాలని మా మంత్రివర్గం నిర్ణయించినందుకు కాంగ్రెస్ లో చాలా కేసీఆర్ కేసీఆర్ తో పాటు ఆయన కుటుంబం కుటుంబ సభ్యులు ఉద్యోగాలను ఊడగొట్టి పేద పేద పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాం ఇచ్చినందుక మా ప్రభుత్వం పడగొడతా అన్నది దీనికి దీనికి కేసీఆర్ గారు సమాధానం చెప్పాలని రేవంత్ రెడ్డి గారు పేర్కొన్నారు రెండు వేల ఐదులో లో ప్రారంభించిన ఎస్ఎల్బిసి ప్రాజెక్టును కేసీఆర్ గారు పట్టించుకోలేదు ముప్పై మూడు కిలోమీటర్ల సొరంగంలో పది కిలోమీటర్లు చవ్వాల్సి ఉండగా పదేళ్ళు పూర్తి చేయలేదు ఈ ప్రాజెక్టు పూర్తి అయితే మూడు పాయింట్ ఐదు లక్షల ఎకరాలు సాగునీరు అందులో పాటు తాగునీరు సమస్య తీరేది కృష్ణా జిల్లాలో జిల్లా ప్రజలకు అంటే ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకు ఫ్లోరైడ్ నుంచి విముక్తి లభించేది ఈ సమస్య పరిష్కారం కాపాడానికి కాపాడుకోవడానికి కాపాడుకోవడానికి కేసీఆర్ కారణం నిన్న భువనగిరి పార్లమెంటు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నామినేషన్ లో భాగంగా రోడ్ షోలలో సభలలో కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారు కొమరెడ్డి వెంకయరెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారు ప్రముఖులు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది థ్యాంక్ యూ